ఆ దేవుణ్ణి ఈ దేవుణ్ణి వదిలేసినట్టు. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతి తన్మే మనః శివ సంకల్పమస్తు. కైలాస శిఖరావాసా హిమవద్గిరి సంస్థితా నీలకంఠం త్రినేత్రం చ తన్మే మనః శివ సంకల్పమస్తు. అతల వితల సుతల రసాతల తలాతల పాతాల లోకాలు కింద ఏడు, భూర్భవ సువర్మహర్ల జనసతో తప్యలు తపలోకాలు పైన ఏడు, మొత్తం పద్నాలుగు లోకాలు. ఈ పద్నాలుగు లోకాల పైన ఇంకా గోలోకాలు, గంధర్వలోకాలు, బ్రహ్మలోకము, వైకుంఠము, ఆ పైన కైలాసము. అయితే ఆ కైలాస పరమేశ్వరుడు కూర్చునే గద్ద మించి ఒక కిరణం భూమి మీద పడుతూ ఉంటుంది. ఆ భూమి మీద పడేటువంటి కిరణం ఏదయ్యా అంటే ఆ బిందువు. ఆ పైన ఉన్నటువంటి బిందువు ఇప్పుడు సేటు చెప్పిన ఆ మధ్యలో ఒక రంధ్రంలా కనిపిస్తుంటుంది. ఆ నాగ పడిగ ఉన్నది కదా, ఆ పడిగ మధ్యలో ఒక రంధ్రంలా కనిపిస్తూ ఉంటుంది. ఆ మధ్యలోకి సాక్షాత్ ఆ పైన కైలాసంలో ఉన్నటువంటి ఆ యొక్క రంధ్రం కనిపిస్తుంది. ఆ మహాకైలాసంలో ఉండే పరమేశ్వర దర్శనం అనేటువంటిది ఇంద్రాదులకు కూడా సైతము కాదు. కాబట్టి భూలోకంలో ఉండేటువంటి సమస్త జీవులు అందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ఏమయ్యా దేవతలు వచ్చే దర్శనం. ఇక వారి వారి భావనను అనుసరించి సమస్త దేవతలు అందులో దర్శనమిస్తారు. పరమేశ్వరుడు నిరాకరుడు, ఆయనకి ఆకారం అంటూ లేదు. ఎవరు ఏ భావనతో ఆయన దర్శనం చేస్తారో అలాగా ఆయన ఉంటాడు కదా. ఆపాతారణభస్థలాంత భవన బ్రహ్మాండమా విస్పృజ్యోతి స్ఫాటికలింగ మౌల విలసత్పూర్ణేందు వాంతామృతై అస్తోకాపృతమేకమీశమనిషం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోవిషించేచ్చివం అని చెప్తూ ఉన్నది. ఆపాతాళం నుంచి నభస్థలాంతం వరకు కూడా స్వామివారు దివ్య జ్యోతి స్ఫాటికలింగంగా స్వామివారు వచ్చినాడు. కాబట్టి ఆ లింగ స్వరూపంగా స్వామివారు దర్శనం ఇస్తూ ఉంటారు. కాబట్టి ఆ కైలాస శిఖరం సాక్షాత్తు సమస్త దేవతలందరికీ కూడా ఆనందాన్ని కలిగించేటువంటిది. ఆ దేవతలందరూ ఒక్కసారి ఆ కైలాస శిఖరంలో నా పరమేశ్వరుని దర్శనం చేస్తే చాలు, వాళ్ళ మనస్సంతా ఆనందం నిండిపోతుంది. అటువంటి ఆ దేవతలకే దుర్లభమైనటువంటిది. కొన్ని కోట్ల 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 జనముల పుణ్యం చేస్తే గాని దక్కని భాగ్యాన్ని ఆశుతోషుడు భోలాశంకరుడైన పరమేశ్వరుడు సద్గురుల ఆశీస్సులతో, తల్లిదండ్రుల దివ్య అనుగ్రహంతో వాళ్ళు చేసిన పుణ్యం, వారి కడుపులో పుట్టి మనం అందరము పుణ్యాన్ని సంపాదించుకుని ఇక్కడ దాకా వచ్చినాం. లేకపోతే లేదు. వారి అనుగ్రహమే ఇదంతా. ఆయన దయ, ఆయన దయ, ఆయన అనుగ్రహం ఉన్నది కాబట్టి ఇంత సౌలభ్యాన్ని అంతా మనకి ఏర్పాటు చేసి రారా అని చెప్పి కూర్చోబెట్టి దివ్య దర్శనాన్ని అందిస్తున్నాడు. ఋషులు, మునులు, గంధర్వులు అందరూ కూడా ఎంతో తపస్సు చేసి ఆ దర్శనం చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటిది ఆ పరమేశ్వరుడు మనకి భోలాశంకరుడు తండ్రి. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్త ఏ జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తందరికి తల్లిదండ్రులు వారే కాబట్టి తండ్రిగా మనందరినీ కాపాడాల్సిన వారే కాబట్టి రారా నేనున్నా చూసుకుంటా నీకు ఎందుకని చెప్పి మనల్ని ఉద్ధరించడానికి స్వామివారి దివ్య పాదాల దగ్గర ఆశ్రయాన్ని మనకు కలిగించినాడు. నీలకంఠ తవ పాద సేవనం సంభవంతు మమ జన్మ జన్మని. ఏ జన్మ వచ్చినా స్వామి ఆ పాదాలను భక్తి కలిగించు, ఆ పాద సేవ కలిగించు, ఆ నీ శివ జ్ఞానాన్ని కలిగించు, శివ పదాన్ని కలిగించు. అంతే, నిత్యము ఆ శివ జ్ఞానము శివ సేవ చేసుకుని భాగ్యం కలిగితే చాలు, ఇంతకు మించి ఏం అవసరం లేదు. ఏవం జ్ఞాత్వా మహాదేవి యథా యోగ్యం తథా కురు. అంతా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం. అర్ధనారీశ్వరుడు భక్తంగా అమ్మాయినే అయ్యాయనే ఇద్దరుగా ఆ ఈశ్వరుడు మనకు దర్శనాన్ని ఇస్తున్నాడు. ఉత్తరముఖంగా స్వామివారి దర్శనం ఇది చాలా విశేషమైనటువంటి దర్శనం. స్వామివారు ఆ మహాకైలాసం నుంచి దివ్యమైనటువంటి ఆ శక్తి ఇక్కడ భూమి మీద పడేటువంటి ఏకైక పర్వతం ఇది మాత్రమే. కాబట్టి ఆ పర్వత పాదాలు యందు మనం ఉన్నాం. ఈ భాగ్యాన్ని కలిగించిన ఆ పరమేశ్వరుడికి హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ కైలాసనాథ నమః శివాయ, కైలాసనాథాయ నమః శివాయ, శ్రీ కైలాసనాథ నమః శివాయ, నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర హర శంకర జయ జయ శంకర హర శంకర జయ జయ శంకర హర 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 భోలా శంకర భగవాన్ కీ విశ్వపాలిని మాతా కీ సద్గురు శివానందమూర్తి గురు కీ బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ గురువు గారికి జై గురుదేవ్.
హర శంకర జయ జయ శంకర. జై, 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 జై.